కంది చేను ఆర్గానిక్లో పండించిన కంది. మనం పురుగు మందులు, ఎలాంటి పురుగు మందులు లేకుండా, పిండి బస్తాలు, కెమికల్ లేకుండా, ఇప్పుడు ఈ గడ్డి మందు కూడా లేకుండా, ఇగో ఇట్లా గడ్డి లేనా కూడా ఇగో ఇట్లా పెరిగింది. గడ్డి మందు కొట్టకుండా కూడా పండించినాం. ఆరోగ్యమైన తిండి తినాలని మేము ఇంత కష్టపడతాను. ఈ పప్పు కూడా మీకు కావాల్సిన వాళ్ళకు ఈ మాకు నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కు కాల్ చేసి ఈ పురుగు మందులు లేకుండా పండించిన బాపతి కాబట్టి ఇప్పటికి ఇది 2 సంవత్సరాలు అవుతుంది ఇట్లా చేయబట్టి. ఇంతకుముందు వీడియోలు తీసి పంపలేదు కానీ ఇప్పుడు వీడియోలు తీస్తాను. ఇట్లా మనం ఇగో గడ్డి కూడా అప్పుడు ఏది ఇట్లా గడ్డి లేకుండా ఉండాలంటే గడ్డి మందులు కొట్టేది. ఈ రోజులలో గడ్డి మందు కొట్టకుండా ప్రకృతి వ్యవసాయం చేసి పండియాలి. ఈ కందులు ఆరోగ్యమైన తిండి తినేవాళ్ళని.
కంది చేను మందులు కొట్టకుండా, కెమికల్స్ లేకుండా, మన ఆరోగ్యం బాగుండాలని మందులు కొట్టకుండా పండించినాం. గడ్డి మందు కూడా కొట్టకుండా చేసినాం.
దశపర్ణి కషాయం ఒకసారి స్ప్రే చేసినాం. దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం.
దశపర్ణి కషాయం ఒకసారి, అగ్ని అస్త్రం ఒకసారి స్ప్రే చేసినాం. ఇక వేరే వితౌట్ మందులు ఏవి వాడకుండా మేము దీన్ని పండించినాం. అవసరం ఉన్న వాళ్ళు, ఎవరైనా తినాలనుకున్న వాళ్ళు ఈ కందు
పప్పు అయినా కందులైనా కూడా మా నెంబర్ ఇస్తాం, మా అడ్రస్ ఇస్తాం. మీకు కొరియర్ అలా పంపడానికి కూడా పంపిస్తాం ఎక్కడికంటే అక్కడికి. ఎక్కువ శాతం మనకు ఏది హాస్టళ్ళల్లో పప్పులు తినే వాళ్ళకు, హాస్టళ్ళకు చాలా మేము అనుకున్న దానికన్నా కూడా ఒక 10 రూపాయల రేటుకు తక్కువనే ఇస్తాం. ఎందుకంటే ఆరోగ్యమైన తిండి కాబట్టి అని హాస్టళ్ళకు మాత్రం మేము కొంచెం సహకరిస్తాం. వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలని కందులు పండిస్తాను. ఎవరైనా కూడా మా నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు కందులు ఎట్లా పంపుతాను, పప్పు అయినా కూడా కందులు అయినా కూడా పంపిస్తాం.